ఈ మధ్య చాలా మంచి ట్రెండింగ్లో ఉన్న కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్, ఎవరి బ్లౌజ్ చూసినా కూడా మ్యాక్సిమం ఇవే హ్యాండ్స్ ఉంటున్నాయి. ఎందుకో ఈ బ్లౌజ్కి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డిమాండ్ క్రేజ్ అనేది అస్సలు తగ్గలేదు. 2 క్లాత్స్ కూడా కలిపి స్టిచ్ చేయటం వల్లనో ఏమో.
హ్యాండ్స్ కోసం క్లాత్ని ముందుగా ఇలా 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ లాగా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పై వైపున స్టిచ్ నుంచి కింద లాస్ట్ వరకు 10 ఇంచెస్ వచ్చింది. అయితే ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, 11.5 తీసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ ఎక్స్ట్రా, ఎందుకంటే మధ్యలో అనేది ఈ హ్యాండ్ని జాయింట్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేటట్లుగా 11.5 ఇంచెస్ని హ్యాండ్ లెంత్గా తీసుకొని దానికి ఒక స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేయాలి. తర్వాత ఆర్మ్ రౌండ్ చెక్ చేయాలి. ఆర్మ్ రౌండ్ 6.75 ఇంచ్ వచ్చింది. సో 6.75 ఇంచ్ అన్నప్పుడు 2.75 ఇంచుకి డౌన్ తీసుకుంటే సరిపోతుంది. దానికి క్రింద వైపున ఒక లైన్ని డ్రా చేసుకొని 6.75 ఇంచుని ఆర్మ్ రౌండ్గా మార్క్ చేసుకోవాలి.
దాని
పక్క నుంచి ఖర్చు కోసం ఎక్స్ట్రా 2 ఇంచెస్, చాలకపోతే ఎక్స్ట్రా క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. ఈ క్రింద వైపున 4.75 ఇంచ్ అనేది హ్యాండ్ లూజు. సో పై వైపున ఆర్మ్ రౌండ్ నుంచి క్రింద హ్యాండ్ లూజ్కి ఒక లైన్, అలానే హ్యాండ్ పక్కన ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ని మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు లైను, క్రింద వైపున ఖర్చు మార్కింగ్ రెండింటికి కలిపి ఒక లైన్ అనేది డ్రా చేయాలి. హ్యాండ్ షేప్ కోసం స్టార్టింగ్ నుంచి ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని క్రింద ఆర్మ్ రౌండ్ నేను ఇక్కడ పెట్టినట్లుగా హాఫ్కి అనేది మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేయండి. అక్కడ నుంచి 1.25 ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి, చిన్న సైజే కాబట్టి. ఇక్కడ కర్వ్ స్కేల్ నేను పెట్టినట్లుగా పెట్టేసుకొని ఫస్ట్ ఒకసారి నార్మల్గా గీసుకొని తర్వాత కర్వ్ స్కేల్ని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసి కర్వ్ని అనేది డ్రా చేయాలి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఈ లైన్ పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని లోపలికి ఒక 1 ఇంచ్ సేమ్ ఇందాక కర్వ్ స్కేల్ని ఏ డైరెక్షన్ అయితే పెట్టుకున్నామో అలానే మార్క్ చేయాలి. బట్ అయితే యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేయకూడదు ఇక్కడ, ఎందుకంటే పఫ్ అనేది వస్తుంది. సో కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి పఫ్ కోసం కొంచెం క్లాత్ని అనేది హైట్ పెంచుకోవాలి. సో దానికోసం మీరు 2 ఇంచెస్ తీసుకుంటారా, 2.5, 3, 3.5, 4, మీ ఇష్టం. పఫ్ హైట్ ఎంత కావాలి అనే దాన్ని బట్టి ఇక్కడ సైజ్ అనేది హైట్ అనేది పెంచుకోవాలి. సో నేనైతే 3 ఇంచెస్ సరిపోతుంది నార్మల్గా. సో 3 ఇంచెస్ని మార్కింగ్ చేస్తున్నాను. అలానే అడ్డంగా కూడా ఒక 3 ఇంచెస్కి మార్కింగ్ చేసి దానికి ఒక బాక్స్ని అనేది డ్రా చేయాలి.
పై వైపున షేప్ రావడం కోసం ఒక 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి హ్యాండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేయాలి. ఇక్కడ చూడండి, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో ఆ షేప్లో వచ్చేలాగా డ్రా చేయండి. ఇలా చేస్తే పఫ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా డ్రా చేస్తూ ఆల్రెడీ డ్రా చేసిన లైన్లోకి కలిపేసుకోవాలి.
హ్యాండ్ షేప్ కోసం ఆర్మ్ రౌండ్ వైపు నుంచి ఒక 2 ఇంచెస్, పై లైన్ పైన ఒక 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అలానే క్రింద వైపున వచ్చేసరికి 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచు, మీకు క్రింద వైపున క్లాత్ ఎంత కావాలనే దాన్ని బట్టి మార్క్ చేసుకోండి. నేనైతే ఒక 3 ఇంచెస్కి మార్కింగ్ చేసి ఇప్పుడు మార్కింగ్ చేసిన రెండింటికి కలిపేసి ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. హ్యాండ్ కటింగ్ ఏమైనా కష్టం అనిపించిందా? చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ కూడా.
సో
సేమ్ యాజ్ it is మనం మార్క్ చేసుకున్న మార్కింగ్ ప్రకారం కట్ చేసుకొని ఒక టక్స్ అనేది పై వైపున, అలానే ఇక్కడ హైట్ పెంచాం కదా, హైట్ ఎంత హైట్ పెంచామో అక్కడ కూడా ఒక టక్స్ ఇవ్వటం వల్ల ఫ్రిల్స్ని పెట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
ఇక
ఇక నెక్స్ట్ మనకు కావాల్సిన మోడల్, సో దానికి లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాని ప్రకారం కట్ చేసేయటం, ఇలాగ సపరేట్ చేయాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వాలి, పై వైపున అంత క్లాత్ వరకు ఏ కలర్ వేస్తారు, అలానే క్రింద వైపున ఏ కలర్ వేస్తారు డిసైడ్ అయిపోయి దాని ప్రకారం క్రిందకి ఏ కలర్ క్లాత్ అది పెట్టేసి కట్ చేయాలి. అలానే పై వైపున పఫ్ కోసం ఏ కలర్ క్లాత్ కావాలో చూసుకొని దాని ప్రకారం యాజ్ it is cut చేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం లైట్గా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంటే జాయింట్స్ వేయడానికి ఈజీగా ఉండడం కోసం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసేయాలి. ఇక హ్యాండ్ స్టిచ్చింగ్ చూడండి. అయితే నేను ఇక్కడ పైపింగ్ వేయాలి అనుకుంటున్నాను. సో దానికోసం ఫస్ట్ పైపింగ్ అనేది రెడీ చేస్తున్నాను. నాకు ఈ రెండు కలర్సే కాకుండా లెహెంగాలో ఇట్లా గోల్డ్ కలర్ కూడా యాడ్ అయింది కాబట్టి నేను గోల్డ్ కలర్ పైపింగ్ని అయితే చూజ్ చేసుకొని డబల్ పాదంతోనే నేను పైపింగ్ వేస్తున్నాను. నాకు డబల్ పాదంతో ఈజీగా ఉంటుంది పైపింగ్ వేయటం అనేది. సో డబల్ పాదంతో పైపింగ్ వేసి ఇప్పుడు జస్ట్ మనకి పైపింగ్కి పక్కన క్లాత్ ఎంత కావాలో అంత మాత్రం ఉంచేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ పైపింగ్ని ఇన్విజిబుల్గా వేస్తున్నాను.
చేసి
సో దానికోసం ఫస్ట్ లైనింగ్ క్లాత్ మీదన రెడీ చేసుకున్న పైపింగ్ని పెట్టేసి ఇక్కడ వి షేప్ వచ్చింది కదా, వి షేప్ దగ్గర జాగ్రత్తగా స్టిచ్ అంతవరకు వేసుకొని క్లాత్ని మాత్రమే, ఆ పైపింగ్ క్లాత్ని మాత్రమే కట్ చేసి మరలా రెండో వైపుకి తిప్పేసుకొని కుట్టేయాలి. అలానే క్రింద వైపున కూడా నేను పైపింగ్ వేయాలనుకుంటున్నాను హ్యాండ్ లూజ్కి. సో దానికోసం కూడా పైపింగ్ వేసేస్తున్నాను క్రింద వైపున స్ట్రైట్గా, పైన మాత్రం వీ షేప్ ఉంటుంది, క్రింద వైపున స్ట్రైట్గా ఉంటుంది. సో కాబట్టి ఎంతవరకు పడుతుందో అంతవరకు పైపింగ్ వేసేస్తున్నాను. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టాలి. అయితే ముందుగా దానికోసం ఇక్కడ వి షేప్ వచ్చిన దగ్గర కొంచెం కట్ చేసుకోండి.
ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టాలి. అయితే పైపింగ్ అనేది లోపల వైపుకి ఉండేటట్లుగా, అంటే మధ్యలో పైపింగ్ ఉంటుంది మెయిన్ ఫ్యాబ్రిక్కి అండ్ లైనింగ్ ఫ్యాబ్రిక్కి. సో అలా ఉండేటట్లుగా చూసుకొని కరెక్ట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ పడేటట్లుగా వెయ్యాలి. అలానే క్రింద వైపున కూడా వేసాను కదా, రెండు ఒకేసారి పైన క్రింద వైపున రెండు పైపింగ్ అనేది పక్కన స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని పై వైపున అలానే క్రింద వైపున కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల వైపున అక్కడక్కడ చిన్న చిన్న కటింగ్స్ ఇవ్వటం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే మధ్యలో వచ్చేసరికి క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు క్లాత్ని రివర్స్ చేయాలి, ఎందుకంటే పైన క్రింద రెండు వైపులా స్టిచ్ చేస్తున్నాం కాబట్టి రివర్స్ ఇలా చేయడానికి వస్తుంది, నార్మల్గా అయితే రాదు. ఇక రివర్స్ చేసిన తర్వాత దాని పక్క నుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే క్రింద పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. అలానే క్రింద వైపున కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి.
దీన్ని బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండింటిని కలిపి జాయింట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను ఓన్లీ పై వైపున మాత్రమే కట్ చేస్తున్నాను, సైడ్ కట్ చేయట్లేదు. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత సైడ్ కట్ చేసుకో. ఇలా హ్యాండ్లోని 2 పార్ట్స్లో ఒక పార్ట్ అంటే క్రింద వైపున పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పై వైపున పఫ్ క్లాత్ కోసం రెడీ చేయాలి. దానికోసం ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఫస్ట్ జాయింట్ అనేది చుట్టూ 4 సైడ్స్ను జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేయాలి. ఏమి ఎక్స్ట్రా అయితే ఉంచాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఉన్నది మొత్తం కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్, అలానే ఈ క్రింద పార్ట్ని కూడా హాఫ్కి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత రెండు మార్కింగ్స్ సేమ్ ప్లేస్లో ఉండేటట్లుగా ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఒకసారి చెక్ చేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇక దాని ప్రకారం దాని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటూ ఇలా రెడీ అయిన హ్యాండ్స్కి ప్రిల్స్ పెట్టడమే.
కుట్టడం.
అయితే ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, సో దానికోసం ఇంకొక హ్యాండ్ని కూడా రెడీ చేసుకొని మొత్తం ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కలిపి కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పఫ్ హైట్ అనేది ఒకటి పెట్టుకున్నాం కదా, చిన్న టక్స్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసుకోవాలి.
సో
కోసం 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని, అలానే ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వస్తుందో ఒక మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి పై వైపున పెట్టుకున్న మార్కింగ్ దగ్గరికి ఇలా టేపుని పెట్టేసుకొని హాఫ్కి ఫోల్డ్ చేసి అక్కడ ఒక మార్కింగ్ చేయాలి. ఇక్కడ మార్కింగ్ చేసిన ప్లేసులో లోతు తీసుకోవాలి. దానికోసం ఒక 3/4 ఇంచుని మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ కలిసేటట్లుగా లోతుననేది డ్రా చేయాలి. ఇలా డ్రా చేసుకొని ఇక దాని ప్రకారం కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ని మీరు ఏ ప్లేస్లో అంటే ఎలా పెట్టేసుకున్నారు అనేది చెక్ చేసుకొని కట్ చేయండి. లేదంటే ఒకటి ముందుకు ఒకటి వెనక్కి వెళ్తాయి. ఎటువైపు లోతు తీసుకున్నారో ఒక మార్కింగ్ చేసి పెట్టేసుకోండి.
ఇలా కట్ చేసిన
వైపున మళ్ళీ జాయిన్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసేయండి. ఇప్పుడు ప్రిల్ పెట్టడం కోసం ఇక్కడ పఫ్ కోసం అనేది ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక మార్కింగ్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు బయట వైపుకి ప్రిల్ అనేది పెడుతున్నాను. మనం లైనింగ్ వైపుగా స్టిచ్ చేస్తున్నాం కాబట్టి బయట వైపుకి ప్రిల్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక మార్కింగ్ ఉంటుంది, ఆ మధ్య మార్కింగ్ వరకు
బయటకు పెట్టేసుకొని మధ్య మార్కింగ్ రాగానే మరలా ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా పెట్టుకుంటేనే పఫ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ ఫ్రిల్స్ అనేవి ముందైనా పెట్టుకోవచ్చు, లేదా జాకెట్కి జాయిన్ చేస్తూ అయినా తర్వాత అయినా పెట్టుకోవచ్చు.
ఈ హ్యాండ్ని ఇలాగే నేను ప్లెయిన్గా వదిలేయకుండా నేను బ్లౌజ్ బ్యాక్ సైడ్ నెక్కి ఎలాగైతే పెట్టానో అలానే హ్యాండ్కి క్రింద వైపున బార్డర్కి కూడా సేమ్ అలానే పెట్టాను. 24 డేస్ 24 బ్లౌజ్ మోడల్స్లో ఈ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలనేది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లో చెక్ చేయండి. అండ్ అలానే త్వరలో జూట్ బ్యాగ్స్ని కూడా ఎలా మేకింగ్ చేయాలనేది పోస్ట్ చేస్తాను.